అంతర్జాతీయ బయోటెక్నాలజీ కంపెనీ అమ్జెన్ హైదరాబాద్లో కొత్త టెక్నాలజీ ఇన్నోవేషన్ సెంటర్కు ముందుకొచ్చింది. ఈ మేరకు కాలిఫోర్నియాలో సీఎం రేవంత్ రెడ్డి బృందం జరిపిన చర్యలు సఫలమయ్యాయి. కొత్త సెంటర్తో మూడు వేల మందికి ఉద్యోగాలు రానున్నాయి. అడోబ్, యాపిల్ కంపెనీలతోనూ సీఎం బృందం చర్చలు జరిపింది. హైదరాబాద్లో చేపడుతున్న electronics park, skill university, A I, future city గురించి వివరించారు. ఇకపై రాష్ట్రానికి ఫ్యూచర్ స్టేట్ అని పిలుద్దామని రేవంత్ రెడ్డి కోరారు.
అమెరికాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం పర్యటన కొనసాగుతోంది. కాలిఫోర్నియాలో అంతర్జాతీయ బయోటెక్నాలజీ కంపెనీ అమ్జెన్ ప్రతినిధులతో జరిపిన చర్చలు సఫలమయ్యాయి. హైదరాబాద్ లో కొత్త టెక్నాలజీ ఇన్నోవేషన్ సెంటర్ ఏర్పాటుకు అమ్జెన్ ముందుకొచ్చింది. హైటెక్ సిటీలో ఆరంతస్తుల్లో ఏర్పాటు చేయనున్న కొత్త సెంటర్లో సుమారు మూడు వేల మందికి ఉద్యోగాలు రానున్నాయి. యాపిల్ కంపెనీ ప్రధాన కార్యాలయం యాపిల్ పార్కును కూడా సీఎం బృందం సందర్శించింది. పెట్టుబడుల కోసం యాపిల్ ప్రతినిధులతో చర్చలు జరిపింది. ప్రభుత్వం తలపెట్టిన electronics park, skill university, A I, future city వంటి ప్రాజెక్టుల గురించి సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. భవిష్యత్తులో రాష్ట్రానికి ఉపయోగపడేలా యాపిల్ కంపెనీతో చర్చలు సానుకూలంగా జరిగాయని రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రఖ్యాత అడోబ్ సిస్టమ్స్ సీఈఓ శంతను నారాయణ్ తోనూ సీఎం భేటీ అయ్యారు. ప్రభుత్వం తలపెట్టిన Hyderabad four point O future city నిర్మాణం, Young India skills university, artificial intelligence city ఏర్పాటు ప్రణాళికలపై శంతను నారాయణ్ ఆసక్తి కనబరిచారు. రాష్ట్రంలో చేపట్టే ప్రాజెక్టుల్లో భాగస్వామ్యమయ్యేందుకు అంగీకరించారు. టెక్ విజనరీ శంతను నారాయణ్ ను కలుసుకోవటం ఆనందంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కాలిఫోర్నియాలో ఇండియన్ కాన్సులేట్ జనరల్ నిర్వహించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బిజినెస్ రౌండ్ టేబుల్లో టెక్ యూనికార్న్స్ సీఈఓలను ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. యూనికార్న్ ప్రతినిధులందరూ తెలంగాణకు రావాలని ఆహ్వానించిన సీఎం అందరం కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును తీర్చిదిద్దుకుందామని పిలుపునిచ్చారు. అమెరికాలో ప్రతి రాష్ట్రానికి ఒక ప్రత్యేక లక్ష్యాన్ని సూచించే నినాదం ఉందని సీఎం ప్రస్తావించారు. న్యూయార్క్ స్టేట్ ను out of many one, Texas కు లోన్ స్టార్ స్టేట్, కాలిఫోర్నియాకు యురేకా అనే నినాదం ఉందన్నారు. భారత్ లో రాష్ట్రాలకు ఇటువంటి ప్రత్యేక నినాదాలేమీ లేవన్న సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి నుంచి తెలంగాణను ఫ్యూచర్ స్టేట్ ట్యాగ్ లైన్ తో పిలుద్దామని కోరారు. హైదరాబాద్ పునర్నిర్మాణంలో భాగంగా ప్రభుత్వం చేపడుతున్న artificial intelligence hub, net zero city వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో Telangana the future state కు పర్యాయపదంగా నిలుస్తుందన్నారు. ప్రపంచ టెక్ పరిశ్రమలకు రాష్ట్రంలో అనుకూలమైన వాతావరణం ఉందని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు వివరించారు.